మా పెద్దపల్లి జిల్లా కట్టినప్పుడు దాదాపు తొంభై శాతం రైతుల దాడి పొక్మెంట్ అయిన తర్వాత తొంభై శాతం పేమెంట్ అయి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే మా జిల్లా ఇవాళ అగ్రగామి రైతు కూడా చిన్న ప్రాబ్లం ఇక్కడ ఇవాళ ఇంత బ్రహ్మాండంగా గాడి పొక్లిమెంట్ అవుతా ఉంటే ఉన్న అయితే దొంగలం చూసినా వంటకాడి పోయి ముసలికాన్ని రాస్తా ఉన్నారు కాబట్టి ఇవన్నిటిని ఎప్పటికప్పుడు తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ రైతు రుణమాఫీ విషయాలు కానీ రైతులు భూమి స్వరే విషయాలు కానీ ఎంత బ్రహ్మాండంగా ఇంత పారదర్శకంగా గతంలో ఏ రోజు కూడా మరి పట్టాలు దాఖలాలు కాబట్టి అన్న చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది మా దగ్గర అయితే వన్ పర్సెంట్ కూడా ప్రాబ్లం లేదు మీరు ఇంటిగ్రేట్ చేసుకున్నా మీరైనా రైతులతో నేరుగా ఫోన్ చేసుకుని మాట్లాడినా మీరు రైతులు ఇవాళ సంతోషం వ్యక్తం చేశారు పరిసర పెద్దపల్లి జిల్లా ఉన్నా మరి